కృష్ణమ్మ వరద అన్నదాతలను కష్టాడ కడలిలోకి నెట్టింది. వరద తగ్గుముఖం పట్టడంతో రైతుల పడవలపై లంకలకు వెళ్లి నీట మునిగిన పంటలను చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు, పమిడిముక్కల మండలాల పరిధిలోని లంకల్లో పసుపు, కంద, అరటి, బొప్పాయి, తమలపాకు, కూరగాయల పంటలను రైతులు సాగు చేశారు. వరదలకు పంటలు పూర్తిగా ఒండ్రుమట్టితో నిండిపోయాయి. పొలాల్లోని నీటిని బయటకు తోడేందుకు కర్షకులు ముప్పతిప్పలు పడుతున్నారు. లక్షల పెట్టుబడి పెట్టి తీవ్రంగా నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 3 రోజుల పాటు ముంపులోనే ఉండటంతో పంటలు పూర్తిగా పాడయ్యాయని కౌలు రైతులు లబోదిబోమంటున్నారు. తీవ్రంగా నష్టపోయిన తమను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతన్నలు విజ్ఞప్తి చేస్తున్నారు.
మేము బొప్పాయి తోట 2 ఎకరాలు వేసాము. ఖర్చు వచ్చి 1,00,000 రూపాయలు అయింది ఎకరానికి వచ్చి. తోట తెగుతా ఉంది, తెగుతాం సగం కూడా అవ్వలేదండి. ఈ లోపు ఏరు వచ్చేసింది. చెట్లు చచ్చిపోతాయి. ఇవన్నీ ఎత్తేయాలంటే మేము ఖర్చు చాలా అయిద్దండి. ఇప్పుడు మళ్ళీ ఇది ఎందుకు పనికిరాదు, ఆదాయం ఏమీ లేదు. ఇప్పుడు ఖర్చు వచ్చి ఎకరానికి మళ్ళీ 20,000 ఖర్చు అయిద్దండి. ఇప్పుడు ఇది ఎత్తేయాలంటే ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటే మాకు బాగుంటుందని మేము అనుకుంటున్నామండి.
2 ఎకరాలు పసుపు వేసానండి. ఈ పసుపు నాకు దాదాపు 2 ఎకరాల దాకా వేసాను. నాకు 1,00,000 రూపాయల దాకా పెట్టుబడి, విత్తనం కానీ పెట్టుబడి కానీ 1,00,000 1,20,000 దాకా అయిందండి. ఈ 2 సార్లు దుక్కి కానీ మందులు కానీ ఏమన్నా స్ప్రేయింగ్ కానీ తెగుళ్ళకి కానీ పిండిలో ఎరువులకు కానీ నాకు ఏమన్నా కానీ మొత్తం ఖర్చు కలిపి 1.5 లక్ష పైగా అయిపోయినాయండి. ఒకసారి ఫ్లడ్ వచ్చేసడం మూలాన 11 లక్షలు 12 లక్షల వరకు 11.5 వరకు రావటం మూలాన దాని మూలాన కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది. ఈ గవర్నమెంట్ దయచేసి ఏమన్నా మాకు ఏమన్నా సాయం చేస్తే కొంచెం ఇదిగా ఉంది.
3 ఎకరాలు 30 సెంటు అరటి తోట వేసానండి. కృష్ణానది పొంగడం వలన అరటి తోట మొత్తం మునిగిపోయి చాలా వరకు ధ్వంసం అయిపోయింది. టైట్గా వచ్చింది, గెల్లన్నీ తయారైపోయినాయండి. చాలా వరకు మొత్తం కృష్ణానది పాలైపోయి చాలా నష్టపోయామండి. 1,20,000 వరకు నాకు పెట్టుబడి అయ్యిందండి. కనుక ప్రభుత్వం రైతుగా గుర్తించి మాకు సహాయ సహకారాలను అందించి మాకు సబ్సిడీ రూపాన కానీ లేక మరొక పంట కోసం విత్తనాల రూపాన కానీ ఏదో విధంగా ప్రభుత్వం మా యందు దయ ఉంచి మాకు సాయం చేస్తే మళ్ళీ మేము ఇంకో పంట వేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
నేను 2 ఎకరాలు పసుపు వేసా, 1 ఎకరం మినుము వేసాను, 1 ఎకరం కూరగాయలు వేసా. అరట్లు కూడా ఇప్పుడు ఈనేసి అంత రెడీలో ఉంది అమ్ముకోవడానికి. ఏ పంట కూడా చేతికొచ్చే పరిస్థితి కనపడలా. నేను కనీసం ఒక 3 లక్షల దాకా పెట్టుబడి పెట్టుంటా. నాతో పాటు రైతులందరూ కూడా, నేను తక్కువ పాయింట్ వేసా, ఇంకెక్కువ వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తం అంతా కృష్ణానదిలో జలమయమైపోయింది. ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి రైతుల దగ్గర రూపాయి లేదు. కొంత పెట్టుబడి మొత్తం పెట్టేశాం. తినడానికి తిండి కూడా కనపడతలేదు. ఇక ఉంటే పెళ్ళాం పుస్తులు తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టి తినే పరిస్థితికి వచ్చాం మేము. ఇలాంటి పరిస్థితి నుంచి మేము ఒడ్డెక్కాలంటే గవర్నమెంట్ ఏదో రకంగా మాకు సహాయం చేయాలి. సహాయం చేస్తేనే మేము ఒడ్డును పడగలం.
దేవరపల్లి అండి, ఎకరన్నర పసుపు వేసాము.
1.5 లక్ష అయ్యింది. అరట్లు వేసాము ఎకరం 50,000 అయింది పెట్టుబడి. మవ్వు దాకా పోనీ మరి నీళ్లు అవి ఏమి మరి ఇప్పుడే బయటపడుతున్నాయి, ఏం వస్తాయో రావో తెలవట్లేదు. 4 రోజులు ఆగితే కానీ తెలవదు. మరి మినుము చల్లాం, మినుము మొలిచింది పోయింది. ఇప్పుడు నీళ్ళు వచ్చినాక అది పనికిరాదు. అట్టుందండి 4 ఎకరాలు. అండి మా సొంతం కాదు ఇది, కౌలుకే చేస్తున్నాము. వాళ్ళంత పెట్టుబడి పెట్టాము, మరి కౌలు 50,000 కట్టాలి ఎకరానికి వచ్చి. మరి ఇదేమో ఇట్లా చేసింది. మేము మరి ఆ కౌలు వాళ్ళు ఏం చేస్తారో, మరి వాళ్ళు ఏమంటారో, ఎంత కట్టాలో, మాకేమన్నా ప్రభుత్వం ఏమన్నా ఇస్తే మరి మాకు నష్టపరిహారం ఏదన్నా చూపించాలిగా మీరు.
నేను 2 ఎకరాలు కంద వేసానండి. దానికి 20 పుట్టు వేసానండి. కంద పుట్టు 10,000 కాడికి 2 లక్షలు ఖర్చు అయిందండి. మరి 50,000 కౌలండి, నేను కౌలుకు తీసుకుని వేసానండి. మరి 50,000 పెట్టుబడి అయిందండి నాకు. ఇప్పటికి ఎరువులు చేలు ఎరువులు అయినాయండి, కలుపు తీపియండి, పైపాటు చేయనియండి, ఏదన్నా కానీ 50,000 ఖర్చు పెట్టానండి. దీనికి ఇప్పుడు ఒక నెల పోతే మాకు చేతికి వచ్చేదండి పంట. ఇప్పుడు ఈ కృష్ణానది వరద మూలాన ఏమీ చేతికి రాకోకుండా శాంతం పోయిందండి. బొత్తిగా అసలు ఏమి ఒక్క రూపాయి కూడా రాకోకుండా ఎదురు పెట్టి అంత 3 లక్షల దాకా పెట్టుబడి అయిందండి మాకు. మీరు ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలండి ఏదో రకంగా.